నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా నా యొక్క బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. అలాగే నాలెడ్జ్ డేగా గుర్తించి వారి యొక్క పేరుతో రేపు జ్ఞానయాత్ర అంటే జ్ఞాన శోభయాత్ర వరంగల్ రైల్వే స్టేషన్ నుండి బైక్ ర్యాలీ స్టార్ట్ అయ్యి మూడు గంటలకు ఎంజిఎం వరకు వచ్చి అక్కడి నుండి ఎంజిఎం నుండి పాదయాత్రగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా అంటే ఆర్టీసీ ఎక్స్ రోడ్ వరకు ఎక్స్ రోడ్ వరకు పాదయాత్ర చేస్తూ వచ్చి వారికి పూలమాలలు అర్పించడం జరుగుతుంది. కాబట్టి నా యొక్క ఉద్యమ సోదరులు, అలాగే బడుగు బలహీన వర్గాలు, అన్ని సంఘాలు మా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నుండి కానివ్వండి, వరంగల్ నగర ప్రజలందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని, ఇందులో భాగస్వాములు కావాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీలో తప్పనిసరిగా పాల్గొని విజయవంతం చేస్తూ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన నినాదం జై భీమ్, జై సంవిధాన్, జై బాపు అనే నినాదంతో ముందుకెళ్దాం. ఈ యొక్క రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ ఆ యొక్క రాజ్యాంగాన్ని కాపాడే దిశగా ఈ పాదయాత్ర విజ్ఞాన యాత్ర సాగుతుందని కో తెలుపుచు అందరినీ కూడా భాగస్వాములని కోరుతూ మరొకసారి అందరూ రావాలని కోరుతూ మరీ మరీ మీ యొక్క నాగరాజ్ ఎమ్మెల్యే వర్ధన్నపేట. జై భీమ్.